సూర్యాపేట జిల్లా కోదాడలో కర్ల రాజేష్ మృతి. ఇది సహజ మరణం కాదు, పోలీసులే చిత్రహింసలు చేశారంటూ మందకృష్ణ మాదిగ సంచలన ఆరోపణలు చేశారు. చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డిపై వెంటనే murder case, SC ST atrocity case నమోదు చేయాలని డిమాండ్. మాదిగ కుటుంబానికి న్యాయం కావాలని, ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హెచ్చరిక. కర్ల రాజేష్ కేసు ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది.
చేస్తున్నాం. SC ST act పెట్టాలి, 306 పెట్టాలి, టోటల్ సమగ్రమైన విచారణ జరగాలి. కేవలం మా దళితుడు కాబట్టి మా సూర్యాపేట డిఎస్పీని ఇక్కడికి పంపడం జరిగింది. అంటే ఇక్కడ డిఎస్పీ ఎందుకు లేకుండా పోయిండు? ఇక్కడ డిఎస్పీ రెడ్డి ఎందుకు లేకుండా పోయిండు? దళితుడిని ఎందుకు పంపిండ్రు? అంటే ఏదో రకంగా ఈ కుటుంబ సభ్యుల్ని కొంత మేనేజ్ చేసుకోవచ్చు అనే పద్ధతిలో పంపడం జరిగింది. ఏదేమైనా కుటుంబ సభ్యుల మనోభావాలు ఎలా ఉన్నా, కుటుంబ సభ్యుల అభిప్రాయాలు ఎలా ఉన్నా ఈ విషయాన్ని ఎంఆర్పిఎస్ సీరియస్గానే తీసుకుంటారు. ఖచ్చితంగా ఎక్కడికి తీసుకెళ్లాలనో ఈ ఇష్యూని అక్కడికి తీసుకెళ్తాం. ఈ విషయంలో డీజీపీని కలుస్తా, ఆయన కూడా రెడ్డి కావచ్చు, శివధర్ రెడ్డి గారు న్యాయం ఉంటాడని ఆశిస్తున్నా నేను. అదే సమయంలో ఇంటెలిజెన్స్ డీజీ విజయ్ కుమార్ గారిని కూడా కలుస్తాను. అప్పటి వరకు ఇక్కడ జరిగిన పరిణామాలన్నీ ఖచ్చితంగా నివేదిక రూపంగా ఆయనకు అందిస్తాం. మేము ఎస్ఐ దీనికి కారకుడు, 306 పెట్టాల్సిందే, SC ST act నమోదు చేయాల్సిందే. కోదాడ ఖచ్చితంగా రూరల్ స్టేషన్ పరిధిలో ఉండబడే వాళ్ళ మీద కూడా నమోదు చేయాల్సిందే. టోటల్గా దీని మీద ఒక సమగ్రమైన విచారణ జరగాల్సిందే. మా రాజేష్ మృతికి కారకులు ఎవరైతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడాల్సిందే, వాళ్ళు సస్పెండ్ చేయాల్సిందే, వాళ్ళకి కేసు పెట్టాల్సిందే, వాళ్ళకి శిక్షలు పడాల్సిందే. ఎస్సీ.